Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. ఏంటని మీకు టైటిల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. కాకరకాయ కర్రీ అయితే చేశాను. తర్వాత వచ్చేసి బీరకాయ కర్రీ, కాకరకాయ కర్రీ, బీరకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అసలు చేదు ఉండకుండా కాకరకాయ వచ్చేసి కొంతమంది చేదు ఉంటుంది అని తినరు కదండి, అందుకని చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ఓకేనా? ప్రిపరేషన్లోకి వెళ్దాము, వచ్చేయండి. వచ్చేసారా? రండి రండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. కాకరకాయలు అయితే చిన్నవి 3 తీసుకున్నాను, బీరకాయలు 2 చిన్నవి పక్కన పెట్టేసాను. ఒక బీరకాయ కట్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి 3 కాకరకాయలు ఉంటే చిన్నవి, చేనులో చెట్టు ఒక చెట్టు ఉంటే అత్త పీక్కొచ్చిందండి. చిన్నవి 3 ఉండే, అందుకనేసి అయితే నేను కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం ప్యాన్లో చూడండి, కొంచెం ఆయిల్ వేసాను, చూపించాను కదా. ఇక్కడైతే రైసు అన్నానికి పెట్టేసాను అనమాట, ఉడుకుతుంది అన్నము. అన్నం అయితే రెడీ అవుతుంది. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. శనగపప్పు, మినప్పప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటమనేలాగా వేయించేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, కాకరకాయలు కొంచెం మూడే కదండి చిన్న చిన్నవి, అందుకనేసి అయితే కాకరకాయ ఎక్కువ కొంచెం కర్రీ ఎక్కువ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఆనియన్స్ ఎక్కువ వేసినట్ల కొంచెం కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వేస్తే దేనికైనా కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంకాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు టమోటా వేస్తున్నాను, టమోటా వేసాను అనమాట. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుని టమోటా ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. ఇవి వచ్చేసి కాకరకాయ ముక్కలు కట్ చేశాను కదా, ఇవి ఒక ప్యాన్లో పెట్టేసేసి స్టవ్ పైన పెట్టేద్దామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టేస్తాం. ఇందులో వచ్చేసి వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. ఇది సాల్ట్ వేసేసి స్టవ్ పైన మగ్గించేయాలి. తర్వాత వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం మగ్గించేసుకోవాలన్నమాట, చేదు ఉండకుండా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మసాలా రెడీ చేసుకుందామండి మనము. ఎండు కొబ్బరి తీసుకున్నాను, తర్వాత ధనియాల పొడి, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వేస్తున్నాను, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి ఎక్కువగానే వేసుకోవచ్చు, అల్లం కూడా ఎక్కువగానే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా అల్లం వెల్లుల్లి తింటే చాలా మంచిది. కాకరకాయ ముక్కలు వచ్చేసి కొంచెం ఇలాగా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఇవి వచ్చేసి పల్లీలు వేస్తున్నాను. కొన్ని పల్లీలు కూడా వేసుకుంటే మసాలా కొంచెం బాగుంటుంది. మసాలా అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి, ఇలాగా పొడి పొడిగా. ఇది వాటర్ ఏమీ లేదు మసాలాకి. ఇవి వచ్చేసి కాకరకాయ ముక్కలు బాగా మగ్గాయండి. ఇది ఒక సైడ్ వచ్చేసి ఇది ఫ్రై అవుతుంది. టమోటో వేసాను కదా, సిమ్లో పెట్టేసాను అనమాట. టమోటో బాగా మగ్గిచ్చేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక సైడు కాకరకాయ అయితే ఫ్రై అవుతున్నాయి, ఇక్కడ టమోటో ఫ్రై అవుతుంది. ఇందులో వచ్చేసి పసుపు, కారం పొడి వేస్తున్నాను. తగినంత కారం వేసుకోవాలన్నమాట. పసుపు చిటికెడు వేసేస్తున్నాను. ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కదా మనము, కాకరకాయ వేసుకున్నాం కదా, కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ఇందులో వేసేసుకున్నాం కదా, అందుకనేసి అయితే ఉప్పు చూసుకొని వేసుకోండి. అసలు చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఇది మసాలా వచ్చేసి వేస్తున్నాను. ఇది అంతా మసాలా పట్టదండి దీనికి, కొంచెమే కదా కర్రీ వచ్చేసి, అందుకనేసి అయితే నేను బీరకాయ కర్రీకి కూడా మసాలా ఇదే వేస్తున్నాను. కలిపేసుకుందాము బాగా. ఇది వచ్చేసి బీరకాయ కర్రీలేకి. ఇది చింతపండు కొంచెం నానబెట్టేసాను అనమాట. ఇది బెల్లం. ఇందులో వచ్చేసి చింతపండు గుజ్జు వేసేసుకుందాం. ఇందులో వచ్చేసి టమోటోస్ ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. పుల్ల పుల్లగా కాకరకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి చపాతీలోకి బాగుంటుంది. ఇది ఏంటని చూస్తున్నారా, బెల్లం అండి, చూపించాను కదా, బెల్లం వేస్తున్నాను, కొంచెం బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, చేదు చేదుగా చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ కర్రీ అయితే. వాటర్ వేసేసాను. వాటర్ మీకు కావాల్సితే కొంచెం వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, రొట్టెలేకి చాలా బాగుంటుంది.
బాగా కొంచెము ఉడికించేసుకోవాలన్నమాట. మసాలా అంతా ముక్కలకి పట్టాలి కదండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బీరకాయ కట్ చేశాను, టమోటోస్ 2, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ కట్ చేసుకుందాము. ఇదైతే ఒక సైడు బాగా ఉడుకుతుందండి, బాగా ఉడికించేసుకోవాలి. ఇది వచ్చేసి కరివేపాకు పొడి వేస్తున్నాను ఇందులో. కరివేపాకు అది ఉప్పు కారము అన్నీ వేసి కరివేపాకు పొడి అయితే రెడీ చేశారు అత్త. మా అత్త వచ్చేసి కరివేపాకు పొడి రెడీ చేశారనమాట. అది కర్రీస్లోకి వేసుకున్న బాగుంటుంది, ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది అనమాట. అది వచ్చేసి పొడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, హెల్తీ. అది ఎప్పుడన్నా ప్రిపరేషన్ మీకు చూపెడతానులేండి, కరివేపాకు పొడి కూడా చూపెడతాను ఎప్పుడన్నా. ఇదైతే బీరకాయ కర్రీ చేద్దామనేసి కొంచెం ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్ వేసాను అంతే. బీరకాయ కట్ చేసి పెట్టేసుకున్నాను, ఆనియన్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పోపు దినుసులు వేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసాను. ఇప్పుడు కొంచెము చిటపటమంటున్నాయి చూడండి ఆవాలు. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం, బాగా ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలని కోరుకుంటున్నాను. వీడియోస్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను, చూస్తారని అనుకుంటున్నాను. నేనైతే అన్ని చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను, డైలీ కూడా పెట్టట్లేదు వీడియోస్, లాంగ్ వీడియోస్ డైలీ కూడా పెట్టట్లేదు. ఇది కొంచెం లెంత్ ఎక్కువ ఉందని ఏమనుకోకండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వాచ్ అవర్ అనేది వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఉల్లిపాయ ముక్కలు వేసాను, టమోటోస్ బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ కర్రీ అయితే ఇలా రెడీ అవుతుంది చూడండి. కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇది వచ్చేసి బీరకాయ కర్రీ మొత్తం మీకు చూపించలేకపోయాను అనమాట. ఫోన్ వచ్చేసి స్టోరేజ్ ఫుల్ అయింది. ఇది ఉప్పు, కారం, పసుపు వేసాను, ఫ్రై చేసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి వాటర్ బాగా ఫ్రై అయ్యింది చూడండి, వాటర్ వేసేసాను. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసాను, 2 whistles. Thank you for watching.